తర్వాత మరుక్షణం నుంచే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా మన నాగమాంబాపురం పంచాయతీ అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ పదకొండు కోట్ల యాభై నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. పరోక్ష ప్రయోజనాలు అంటే పెన్షన్స్, హౌస్ సైట్స్ ఇవన్నీ కలిపి నాలుగు కోట్ల పదమూడు లక్షలు ఇచ్చారు. మొత్తం నాగమాంబాపురం పంచాయతీలో లబ్ధిదారులకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలలో చేసిన సహాయం పదిహేను కోట్ల అరవై ఏడు లక్షలు నేరుగా మీ అకౌంట్స్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఐదు సంవత్సరాలు ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా మన మధ్యకు రాలేదు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వీళ్ళెవ్వరు కూడా ప్రజల మధ్యకు రాలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని రకరకాల జెండాలు పట్టుకొని ప్రజల మధ్యకు వస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలతో, నవరత్నాల పేరుతో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అండగా నిలబడి సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఎలక్షన్స్ వచ్చాయి. విశ్వసనీయతకు మోసగాళ్లకు మధ్య పోటీ జరుగుతూ ఉంది. విశ్వసనీయతకు చిరునామా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మోసగాళ్ళంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఓడించాలంట. జగన్మోహన్ రెడ్డి గారికి పేదల అండుంది. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, ఆ పైన ఉన్నటువంటి కుటుంబాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు రెండు కళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా అనేక సంక్షేమ పథకాలు పెట్టి అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, గ్రామాలలో స్కూల్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరెవ్వరు కూడా ఫలానా పథకం పెట్టండి, మాకు డబ్బులు ఇవ్వండి అని మీరు అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారిని. అన్నీ కూడా రాష్ట్రంలో మహిళల పేరిట మీదనే నేరుగా విజయవాడలో బటన్ నొక్కితే మీ అకౌంట్స్లో వేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ విషయంలో రూపురేఖలు మార్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి బిడ్డల్ని చేర్పించాలంటే ఒకప్పుడు భయపడేవాళ్ళు, ప్రైవేట్ స్కూల్స్లో చేర్పించేవాళ్ళు. ఈరోజు ప్రతి గ్రామంలో ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ అన్నీ కూడా రూపురేఖలు మార్చేసి స్ట్రెంగ్త్ కూడా పెరిగిన విషయం మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి. పేదలు బాగుండాలి, ఆర్థికంగా ఎదగాలి, అన్ని రంగాలలో ముందుండాలని చెప్పి కోరుకునే వ్యక్తి. ఈరోజు అందరూ ఏకమైపోయినారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహమే పుట్టింది. ఎవరికి తల వంచడు, పేదల దగ్గర మాత్రమే తల వంచుతాడు. పేదల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు కూడా మనం ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులను చూసాం, కొత్త రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని కూడా చూసాం ఒక ఐదు సంవత్సరాలు. ఎవరు కూడా ప్రజలకు ఇంత దగ్గరయ్యి పేదరికాన్ని నిర్మూలించాలని పేదలను దగ్గర పెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మిమ్మల్ని నమ్ముకున్నాడు. ఎంతమంది ఏకమైనా నా ప్రజలు నాతో ఉన్నారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీ వర్గాలన్నీ కూడా నాతోనే ఉన్నాయి, నన్ను ఆశీర్వదిస్తున్నారని చెప్పి ముఖ్యంగా మహిళల మీద, మీ మీద నమ్మకం పెట్టుకున్నాడు. అన్ని పథకాలు మీ పేరు మీదనే ఇచ్చాడు. రాష్ట్రంలో దాదాపు ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేసినా ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. ఒక్కసారి ఆలోచించండి, మీ మనస్సాక్షిగా వదిలేస్తున్నాం, మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీరు ఆలోచించండి, ఎవరు మనకు ఈ ఐదు సంవత్సరాల్లో అండగా ఉన్నారు. కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు విలయ తాండవం చేసింది రాష్ట్రంలో, ప్రపంచంలో, దేశంలో. చాలామంది చనిపోయినారు. ఆ సమయంలో కూడా మీ సంక్షేమ పథకాలు ఆపలేదు. ధైర్యంగా ఎమ్మెల్యేస్ని, అధికారులను, ఎంపీలను, రాజ్యసభ సభ్యులను, పార్టీ నాయకులను, కార్యకర్తలను, మా వాలంటీర్స్ని, సచివాలయ సిబ్బందిని అందరినీ కూడా మీ వద్దకు పంపించారు. ఇక మన నియోజకవర్గం వస్తే దాదాపు నేను, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పదకొండు సార్లు పోటీ చేశాము ఈ నియోజకవర్గంలో. తొమ్మిది సార్లు మీరు గెలిపించారు మా కుటుంబాన్ని. నిత్యం మీతోనే ఉంటాం. ఏ రోజు మన ఇంటికి వచ్చినా ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. ఏదో ఒక ఎమ్మెల్యే పదవి ఉందని ఎప్పుడూ పొగరుతో కానీ గర్వంతో కానీ నేను ప్రవర్తించలేదు. మీలో ఒకటిగా ఉన్న అందరం కలిసిమెలిసి నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాలు సాధించుకున్నాం. ఎప్పుడు కూడా నేను ఆ పొగరుతో ముందుకు పోలేదు. అందరం కలిసే ఉన్నాం. అంత ఆప్యాయంగా మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి చూస్తున్నారు. ఈరోజు ఎలక్షన్స్లో మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసినటువంటి వాళ్ళని పక్కన పెట్టి ఈ మధ్య మన పార్టీని వదిలి వెళ్ళిపోయిన ఒక మహిళకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శ్రీమతికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ ఇచ్చారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆరు సంవత్సరాలు రాజ్యసభ పదవి తీసుకొని విలాసవంతమైనటువంటి జీవితం గడిపి ఆయన భార్యకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి టీటీడీ బోర్డు మెంబర్గా వేయించి ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగుదేశం టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్గా వేయించి అంత చేస్తే నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారనే ఉద్దేశంతో ఆ సాకుతో పార్టీ వదిలి వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకని ఎప్పుడు కూడా రెడ్లు, కమ్మలు, పెద్ద పెద్ద కమ్యూని క్యాస్టులు వాళ్లే పదవులు అనుభవించాలనా? చిన్న కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు అనుభవించకూడదా? ఒక ముస్లిం మైనారిటీ పేద కుటుంబానికి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అలిగి వెళ్ళిపోయినారు తెలుగుదేశం పార్టీలోకి. ఈరోజు పార్లమెంటుకు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి గమనించండి, నేనేదో ఎలక్షన్స్కి వచ్చి వాళ్ళ మీద చెప్పడం కాదు, పక్కనే ఉంది నెల్లూరు. వాళ్ళ ఇద్దరు క్యారెక్టర్స్ ఏందో భార్యాభర్తలు ఒక్కసారి మీరే ఎంక్వైరీ చేసుకోండి. ఆ ఇంట్లోకి మీరు అడుగు కూడా పెట్టలేరు. మూడు నాలుగు గేట్లు ఉన్నాయి, ఆ నాలుగు గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది, పేదవాళ్ళని దగ్గరకు రానివ్వరు. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, కోటీశ్వర్లను మాత్రమే ఆ ఇంట్లో దగ్గర కూర్చొని పెట్టుకుంటారు. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు మన నియోజకవర్గంలో పెట్టారు. మీకు అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, డబ్బు అయితే చాలా బలంగా ఉంది, విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమందిని మనం తెలుగుదేశం పార్టీలో నుంచి చేర్చుకున్నాం. వాళ్ళందరూ కూడా ఈ ఐదు సంవత్సరాలు నన్ను ఉపయోగించుకొని పనులు చేయించుకొని ఈ ఎలక్షన్స్లో నాకు ద్రోహం చేసి యాభై లక్షల నుంచి మూడు కోట్ల వరకు అమ్ముడు పోయినారు ఐదు మండలాల్లో. పోతే పోనివ్వండి, చెత్తంతా వెళ్ళిపోయింది. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు మా కుటుంబానికి అండగా ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకుంటాను, భవిష్యత్తులో వాళ్ళని దగ్గరకు రానివ్వను. నేనైతే ఒకటే చెప్తున్నా, ఇక్కడ నేను గెలుస్తున్నా, విజయసాయి రెడ్డి అన్న గెలుస్తున్నాడు, ముఖ్యమంత్రిగా జగన్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దీంట్లో తిరుగులేదు. ప్రజల ఆశీర్వాదం మాకుంది. ఎంతమంది డబ్బెత్తుకొచ్చినా ఇక్కడ ఎవ్వరు కూడా మన నియోజకవర్గంలో భయపడే వాళ్ళు ఎవరు లేరు. కోవూరు నియోజకవర్గం అంటేనే చైతన్యవంతులు, తెలివి గల వాళ్ళు, నిజాయితీ గల వాళ్ళు, మాట మీద నిలబడే వాళ్ళు ఇక్కడ ప్రజలందరూ కూడా మీ ముందుకి డబ్బెత్తుకొస్తున్నారు. నేను ఒకటే చెప్తానమ్మా, ఓటుకి ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కోటేయండి.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు. మా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా మనవి చేస్తా ఉన్నా, వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకోవద్దు అని మాత్రం మీరు చెప్పొద్దు. బంగారంగా తీసుకోండి. తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఫ్యాన్ గుర్తు మీద గుద్దండి. జగన్మోహన్ రెడ్డి గారిని మనసులో పెట్టుకోండి.
వినపడిల్లా వినపడిల్లా?
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే